ఇంకోటి, రాళ్ళు రప్పలకు raithu bandhu ఇరవై రెండు వేల కోట్లు ఐదేళ్లలో గత బీఆర్ఎస్ సర్కార్ నిర్వాహకం పడవబడ్డ భూములు, గుట్టలు రియల్ ఎస్టేట్ వెంచర్లకు ఇచ్చిండ్రు. బీఆర్ఎస్ హయాంలో జరిగిన అక్రమాలను గుర్తించిన ప్రభుత్వం పంటల సాగు, raithu bandhu లెక్కలతో బయటపడ్డ భాగోతం ఇకపై సాగు భూములకు ఇవ్వాలని సర్కార్ నిర్ణయం. రైతు భరోసాను పకడ్బందీగా అమలు చేసేందుకు కసరత్తని గత వానాకాలం సీజన్ నాటికి మొత్తం raithu bandhu పంపిణీ డెబ్బై రెండు వేల ఎనిమిది వందల పదహారు కోట్లు, సాగైన భూములకు ఇచ్చింది యాభై వేల రెండు వందల పది కోట్లు, సాగులేని భూములకు ఇచ్చింది ఇరవై రెండు వేల ఆరు వందల ఆరు కోట్లు. అంటే సాగు పెట్టుబడి సాయం అంటే పంట వేస్తేనే పెట్టుబడి సాయం అంటారు అంతే కదా. అంటే దాంట్లో ఎటువంటి విత్తనాలు వేయలేదు, ఎరువులు వేయలేదు, పంట వండలేదు, కొయ్యలేదు, అయినా ఇచ్చిండట. దాన్ని మన ముఖం కూడా వేయలేదు కేసీఆర్.
ఇదే పేపర్ అనుకుంటా నిన్నగాక మొన్న రాసింది. నేషనల్ హైవే కూడా ఇచ్చారు. ల్యాండ్ అక్విజిషన్ చేసి వాళ్ళకు రిహాబిలిటేషన్ రియాలకేషన్ చేసిన తర్వాత కూడా పట్టాలు వాళ్ళ పేరు మీదే ఉండి ఆ పట్టా కూడా raithu bandhu వేసిండ్రు.
అవును, మాజీ సిఎస్ సోమేష్ కుమార్ గారు కూడా వేసిరట. ఆడు వంద కోట్లాది విలువైన భూములు కొంటే ఇరవై ఎకరాలు ముప్పై ఎకరాలు దానికి కూడా వేసిరట వందలకు వందల. మళ్ళీ రజత్ కుమార్ మాజీ ఎలక్షన్ కమిషన్,
ఈ మాట ఏంది? నేను అదే చెప్పిన, కేంద్ర ప్రభుత్వం ఎంత నుండని ఆరు వేల రూపాయలు ఇస్తుంది, ఎంత నుండని ఆరు వేలు ఇస్తుంది.
అది బెటర్ కదా, అట్లన్నా బెటర్.
అట్లా అంటే దేశవ్యాప్తంగా ఇవ్వాలంటే అడక తింటుంది ఇవాళ మన దేశం. ఇవాళ అడక తినే పరిస్థితి. ఇవాళ ఈ చోర్ ఈ చోర్ అనకూడదు అంటే ఎక్కడ నేను నేనేం చోరీ చేసినా అంటే I can prove it.
ఇప్పుడు ఇరవై రెండు ఇరవై
ఎట్లా నువ్వు చేస్తున్నావు? వీళ్ళు చేసిన నిర్వాహకం ఘనకార్యం సాలీనా పద్నాలుగు వేల కోట్లు. ఇలా నువ్వు పంట పండేదానికే ఇచ్చి ఐదు ఎకరాల్లోపే ఇస్తే ఇస్తే ఒక ఏడు వేల కోట్లు మిగిలవుతాయి. ఇలా ఇలా ఏడు వేల కోట్లు మిగిలవుతాయి. ఇలా ఈ ఈ ఈ పథకాలు కూడా ఇలా ఏవైతే కాంగ్రెస్ వాళ్ళు పెట్టుకున్న పథకాలు ఏవైతే ఉన్నాయో ఇవి కూడా పనికిరాని పథకాలు, పనికిరాని పథకాలు.
అంతేనా
మేము చెప్పినాం ఇవాళ, అరే నాయ నాయన వద్దు, దీన్ని ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది,
కాదన్నా? ఐదు వందల గ్యాస్ రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ అనే బదులు
ప్రజల నుంచి వ్యతిరేకత వస్తుంది, వ్యతిరేకత వస్తుంది, వద్దు అని విరమించుకొని మేమే స్వాగతిస్తున్నాం. ఎందుకంటే మేము గెలిపించుకున్నాం కదా మిమ్మల్ని, మేము గెలిపించుకున్నాం, వృధా ఖర్చులు వద్దు అంటున్నాం.
అది
ఇవాళ
అదే అన్న అఖిలపక్షం పెట్టి
నేనేమంటున్నా, ఇవాళ గ్యాస్ రేటు పెరిగింది, బస్సు ప్రైస్ పెరిగింది, విద్యుత్ ఛార్జీలు పెరిగినాయి, అన్ని రకాల చా ట్యాక్సెస్ అన్నీ పెరిగినాయి. నేనేమంటున్నా, నువ్వు పెట్టేనాడే ఇలా బస్సు ఫ్రీ ఇస్తా అని చెప్పే కంటే నాలుగైదు సార్లు పెంచారు బస్ ఛార్జీలు.
తగ్గిస్తే అయిపో.
మొన్న లాస్ట్ సారి కూడా కిలోమీటర్కి ఇరవై పైసలు పెంచిండ్రు. ఆ ఇరవై పైసలు ఎత్తెత్తున్నా అని చెప్పని ఉంటుంది, అందరికీ మేలు జరుగుతుండే కదా, కార్పొరేషన్ కూడా బలంగా ఉంటుండే కదా, అంతే కదా.
మేలు జరుగుతుంది, మొగోళ్ళకు కూడా జరుగు, అంతే కదా, అంతే.
తర్వాత కరెంటు ఛార్జీలు రూపాయి నలభై పైసలు ఫర్ యూనిట్ ఉండే డొమెస్టిక్ మీటర్లకు ఏవైతే ఉండే అదే అంటున్నా నేను. ఇలా మీకు చిత్తశుద్ధి ఉంటే, ఒక చిత్తశుద్ధి ఉంటే ఇన్ని వేల కోట్లు ఇచ్చిండ్రు కదా, డెబ్బై రెండు వేల ఎనిమిది వందల పదహారు కోట్లు ఇచ్చిండ్రు కదా, సాగైన భూములకు యాభై వేల రెండు వందల పది కోట్లు ఇచ్చిండ్రు కదా, ఇక మరి బీడు భూములకు ఇరవై రెండు వేల ఆరు వందల ఆరు కోట్లు ఇచ్చిండ్రు కదా.
అన్న నేను ఇంకొకటి పంట వండియకుండా
నేనేమంటున్నా అంటే సాగైన భూములలో బలిసినోడు రైతు ఎట్లయితాడు అని అడుగుతున్నా. బలిసినోడు
ఇంకా దీంట్లో మళ్ళా జాబ్లు ఉన్నోళ్ళు
బలిసినోడు రైతు ఎట్లయితాడు అని అడుగుతున్నా నేను. బై బలిసినోడు పేద రైతు ఎట్లయితే అవుతాడని అడుగుతున్నా ఇవాళ నేను.
అది
నేను అందుకనే కేంద్ర ప్రభుత్వం ఎట్లయితే ఆరు వేల రూపాయలు ఇచ్చిందో, అరెకరం ఉన్నా, ఎకరం ఉన్నా, రెండు ఎకరాలున్నా, ఐదు ఎకరాల్లోపు ఎవరికైతే ఉన్నదో ఇచ్చిందో గట్లనే కటప్ పెట్టు, నీకు ఏడు వేల కోట్లు మిగులుతాయి.
పది ఎకరాలు ఉన్నా
ఆ ఏడు వేల కోట్లు తీసుకొచ్చి ఏ సంక్షేమంలో పెడితే పెట్టు. రేవంత్ రెడ్డి గారు ఇలా నీకు మంచి గుర్తింపు ఉంటుంది. నిన్ను నిన్ను విమర్శిస్తలేము ఈ వేదికగా, నీలో మార్పును కోరుతున్నాం, నీ ప్రభుత్వంలో మార్పును కోరుతున్నాం ఇవాళ.
కాదన్నా నేను చేయకుండా నేనేమన్నా సొంతంగా తీసుకోవాలంటే భయం వేస్తే అఖిలపక్షం పెట్టు, తప్పేం లేదు, ప్రజా సంఘాలను కూడా విలువ ఏం కాదు.
ఎందుకు వాళ్ళతోటి ఏం పని? నీకే మెజార్టీ ఇచ్చినాం కదా, నీకే ఇచ్చినావు కదా, నువ్వే బాస్ కదా, నువ్వే బాస్ కదా, తీసుకో నీ డిసిషన్, మేము ఆమోదిస్తాం కదా, మేమే మెజార్టీ బై మైనార్టీ మెజార్టీ ఓట్లు నీకు ఇచ్చినాం కదా, నువ్వు మంచి నిర్ణయాలు తీసుకో.
అయినప్పటికీ కూడా అన్న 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 అయినప్పటికీ కూడా అన్న
నిన్ను ఎవడన్నా వడగొడితే మేము తొడగొడతాం కదా, మేము తొడగొట్టి గెలిపిస్తాం కదా.
అంతే రైట్. అయితే దీంట్లో అన్న సాగులేని భూములకు ఇవ్వలేరు, కానీ సాగులేని భూములకు ఇచ్చిన ఇరవై రెండు వేల కోట్లు కదా. కొన్ని ఏరియాలకు నేను వెళ్ళిన, మీరు ఈ విషయం మీద భవిష్యత్తులో మాట్లాడాలి. సాగైన భూములకు కూడా ఇయ్యని వాళ్ళు ఉన్నారు, సాగైన భూములకు కూడా రాలే raithu bandhu. ఎట్లాంటివి అని అడగండి. ఏజెన్సీ ప్రాంతాలలోకి వెళ్తే నాన్ ట్రైబల్స్ అని ఉంటారు, దాంట్లో ఎస్సీలు ఉంటారు, బీసీలు ఉంటారు, ఓసీలు ఉంటారు.
అవు, ఎక్కువ మట్టుకు ఏజెన్సీ ఏరియాలలో ట్రైబల్సే ఉంటారు, చాలా తక్కువ, చాలా తక్కువ.
నా కానీ నాన్ ట్రైబల్స్ ఉన్న ప్రాంతాలు కూడా చాలా ఉన్నాయి ఉన్నాయన్న ప్రజలు ఉన్నారు. నేను అనేది ఎంతమంది అయినా ఉండాలి, ఆ అంతమందికి కూడా వాళ్ళు పత్తి లాంటి సాగు చేస్తారు. నేను మనం ఇంద్రవల్లి, ఆదిలాబాద్, సిస్దరి, ఆ ఖానాపూర్ ఆ ఏరియాలలోకి వెళ్తే అక్కడ నాన్ ట్రైబల్స్ చాలామంది ఉన్నారు. వాళ్ళకి డెబ్బై ఏళ్ళ కింద నుంచి సాగు చేసుకుంటున్నారు, మంచి పత్తి పండిస్తారు. కానీ వాళ్ళకి ఎటువంటి raithu bandhu రాదు. అవన్నీ అసైన్మెంట్ భూ అసైన్డ్ భూములు అంటారు అన్నా. అట్లాంటి వాటికి నేను ఇవ్వాలని కోరుతున్నా. ఒకళ్ళు ఇస్తే వాళ్ళు రైతులే కదా, పండించేటోడు రైతా, భూమి కలిగినోడు రైతా, పంట పండించేటోడే రైతు కదా.
ఎవరికైనా పండించినోనికి ఇవ్వాలి.
వాళ్ళకి ఇప్పుడు పాపము ఇన్నేళ్ళల్లా
ఇప్పుడు మీకు ఇంకొక విషయం చెప్తే నేను, కౌలు రైతులను గుర్తిస్తా అన్నారు. నువ్వు raithu bandhu, రైతు బీమా వేసుకుంటా, రైతు రుణమాఫీ వేసుకుంటా, నువ్వు వానికి భూస్వామికి వేసుకుంటావే. నువ్వు భూస్వామి కౌలుకి ఎట్లా ఇస్తాడు? వాడే వేసుకుంటాడు. కౌలు అగ్రిమెంట్ కూడా కనిపించేది. మరి కౌలు రైతులు ఎట్లా గుర్తిస్తారు? వీళ్ళకే అర్థం కావాలి.
ఇక అదే చూద్దాం అన్న. నేను అనేది ఏంటంటే
వాళ్ళ వాళ్ళ నాలుకల మీద కూకున్న దేవుడు మాట్లాడించిన దేవుడికే అర్థం కావాలి.
అన్న అదే అన్న, అదే నేను ఏం చెప్తున్నా అంటే అది మాట్లాడాలి. కానీ మీరు మళ్ళీ ఎప్పుడంటే ఏమంటారంటే ట్రైబల్ ఏరియాలో కూడా నాన్ ట్రైబల్స్ వ్యవసాయం చేస్తే
నేను రైతు అనేటోడు ఎవరైనా వ్యవసాయం చేసిన ఏ వ్యక్తి ఉన్నా ఆ వ్యక్తికి ఖచ్చితంగా ఇవ్వాలి.
అన్నా
అది అసైన్ ల్యాండా, పోడు భూమా, లవాని పట్టణ పట్టానా, ఇలాంటి ఇత్యాదులు ఏ ఉన్నా మీరు ఇవాళ బరాబరి ఐ ఐదు ఎకరాలు, అందరి కాదు, ఐదు ఎకరాలు, ఐదు ఎకరాల పైన పడ్డోడు భూస్వామి.
ఇస్తే అందరు రైతులకు ఇవ్వాలి. అదే
భూస్వామికి ఏం పని?
భూముల రేట్లు కూడా మస్తు పెరిగినాయి.
ఆ మస్తు పంట పండించుకుంటాడు, మస్తు సాగు చేసుకుంటాడు.
భూముల రేట్లు
నువ్వు ఎవడికి ఇవ్వాలి? పంట చేసుకోలేనోని గుర్తించి ఇవ్వాలి. అది నీ గొప్పతనం, అది ప్రభుత్వ పెద్ద పెద్దన్న పాత్ర.
రైట్. అదే లాస్ట్ ఫైనల్గా నాన్ ట్రైబల్స్ అంటే ఆదిలాబాద్ జిల్లాలో అటున్నారు.
ఓకే,
తర్వాత భద్రాద్రి కొత్తగూడెం, భద్రాచలం, ములుగు ములుగు
ట్రైబల్స్ ఎక్కడ ఉంటారంటే మైపాల్, ట్రైబల్స్ ఉండే ప్రాంతాలు ఏంది అంటే ఆదిలాబాద్, వరంగల్, ఖమ్మం, ఖమ్మం కొంత కొంత మహబూబ్ నగర్ జిల్లాలల్లో, ఇక అక్కడక్కడ కొంత కొంత మెదకు.
మూడు ఎక్కువ. ఇటు వెళ్తే అచ్చంపేట అచ్చంపేట. అయితే ఇప్పుడు ఆ ట్రైబల్కు న్యాయం జరుగుతుందన్న. నాన్ ట్రైబల్స్కు అక్కడ ఉన్న వాళ్ళకి ఏంటంటే అసైన్డ్ భూములు కదా, వాళ్ళకు raithu bandhu రాదు, రైతు బీమా రాదు. ఈవెన్ వాళ్ళు పంట అమ్ముకోవాలంటే పత్తి వినన్న మీకు తెలియాలి, ఒక క్వింటాకు అన్న క్వింటాకు ఒక తక్కువ ధరకి ఇచ్చుకుంటారట. అంటే వీళ్ళు వేరే వాళ్ళ పట్ట తీసుకొచ్చి ఇలా అమ్ముకోవాలి అంటే అంత దారుణం. మళ్ళీ రుణ లోన్ రాదు.
మన వేదికగా, ఈ వేదికగా ముఖ్యమంత్రి గారి దగ్గరికి మనం పోయే యాక్సెస్ లేదు, ఆయనకు సలహాలు ఇచ్చే అంత పెద్దోళ్ళము కాదు మేము, పాండ్లు కాటి కాలు చాపిన వాళ్ళం కూడా కావు, అంత అనుభవాలు లేవు కదా మాకు, లేవు కాబట్టి అంత అనుభవాలు ఉన్న కాటి కాలు చాపిన వాళ్ళని అందరినీ పెట్టుకుంటుర్రు, పెట్టుకోర్రి.
అదే పెట్టుకో.
వాళ్ళ కాడ
నాగార్జునకు, చిరంజీవికి, అమలకు అపాయింట్మెంట్ ఇచ్చుకో.
ఇచ్చుకో, మాకేం అభ్యంతరం. మీలాంటి వేదికల ద్వారా ఈ మీడియానన్నా చూస్తారు, ఛానళ్ళనన్నా గుర్తుపడతారు.
అవును.
కాబట్టి ఈ వేదిక ద్వారా ముఖ్యమంత్రి గారికి మేము వినయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం. నువ్వు కోపం అనుకుంటావా, ప్రేమ అనుకుంటావా, ద్వేషం అనుకుంటావా, అది మీ ఇష్టం. మేము అరే ప్రభుత్వం ఉన్నది ప్రజల కోసం ఉన్నది, ఏ ప్రభుత్వం అయినా ఇది ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం. అది ఇచ్చిన ఐదేళ్ల కాలానికి మంచి పనులు చేయాలి, ప్రజల కోసం చేయాలి అనేది మా ఉద్దేశం, వేరైతే కాదు.